నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. దయచేసి మిత్రులారా, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూస్తే విషయం అర్థమవుతుంది. మీరు పది మందికి సబ్స్క్రైబ్ చే షేర్ చేయవచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పచ్చు. మీరు కూడా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ నొక్కండి. ఈరోజు ముఖ్య వార్త ఏంటంటే, కలల కండం సహజం అని అబ్దుల్ కలాం గారు మన భారత రాష్ట్రపతి రాష్ట్రపతి ఆయన ఒక సైంటిస్టు, ఒక అతి సామాన్య కుటుంబం నుండి అత్యున్నత స్థానంలో కూర్చున్న ఒక వ్యక్తి, ప్రముఖ వ్యక్తి చెప్పారు, కలల కండం మానవ సహజం, కల కనకపోతే ఆ బతుకు వృధా, వ్యర్థం. ఎవరైతే కల కన్నారో ఆ కళని సాఫల్యం చేసుకోవాలి. కలలు కంటం వేరు, కళను సాఫల్యం చేసుకోవడం వేరు. పిల్లలు సహజంగా ఏదో ఒక అలవాటు ఉంటుంది. కొంతమందికి టేబుల్ టెన్నిస్ ఆడతారు, కొంతమందికి షటిల్మెంట్ ఆడతారు, కొంత షటిల్ బ్యాట్, కొంతమంది వాలీబాల్ ఆడతారు, కొంతమంది క్రికెట్ ఆడతారు. ఇలాగా రకరకాలుగా రకరకాల ఆటలు ఆడతారు. అయితే ఒక యువకుడు, భారతదేశంలో ఒక యువకుడు, అది కూడా Andhrapradesh కు చెందిన ఒక సామాన్య ఈఎన్టి స్పెషలిస్ట్ డాక్టర్ కుమారుడు అయిన గుకేష్, డి గుకేష్, మన ఆంధ్ర తమిళనాడు బార్డర్లో పుట్టిన గుకేష్ గుకేష్ ఏంటంటే పదకొండు ఏళ్ల ఆరు మాసాలు వయసులోనే ఢిల్లీలో గ్రాండ్ మాస్టర్ అయిపోయాడు చెస్లో. అప్పుడే ఆయన కలకన్నాడు, ఏమని, అతి తక్కువ వయసులో నేషనల్ ఛాంపియన్ అవ్వాలని. మళ్ళా అయిపోయాడు నేషనల్ ఛాంపియన్. పద్దెనిమిది సంవత్సరాల వయసుకే నేషనల్ ఛాంపియన్ అయిపోయాడు. చిచి, నేషనల్ ఛాంపియన్తో ఇక్కడ ఆగిపోవడం ఏంటి, world champion అవ్వాలని కలకన్నాడు. world champion ఈ రోజున గుకేష్, డి గుకేష్ world champion అయిపోయాడు. భారతదేశాన్ని పటంని తీసుకెళ్ళి గూగుల్లో ఇండియా వైడ్ ఎవరైతే ప్రపంచ దేశాల్లో చెస్ ఛాంపియన్ ఉన్నాడో, అత్యంత పెద్ద ఛాంపియన్, ఆ ఛాంపియన్ కలలు కని పదకొండేళ్ల ఆరు మాసాల వయసులో కలకని ఒక పద్మావతి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారి పేరు రజనీకాంత్, ఒక ఈఎన్టీ స్పెషలిస్టు. అంటే ఎంత చిన్న సంపాదన, అలాంటి వ్యక్తి తల్లిదండ్రులు ఎంతో బిజీగా ఉంటారు. అయినా సరే తన కలను తాను సాఫల్యం చేసుకోవడం కోసం నిరంతరం కృషి చేసి world champion, ఎంతోమంది చెస్ ఆటగాళ్ళు, చదరంగం అటు ఇరవై నాలుగు ఇటు ఇరవై నాలుగు, రెండు ఎవరికైనా రెండు ఏనుగులు, రెండు శకటాలు, ఒక మంత్రి, ఒక రాజు, ఎనిమిది మంది భటులు. అది చదరంగం. అటువైపు వైట్ వాళ్ళు అంతే ఉంటారు, బ్లాక్ వాళ్ళు అంతే ఉంటారు. కానీ ఎవరు బ్లాక్ వాళ్ళు వైట్ వాళ్ళు అని బ్లాక్ అండ్ వైట్ కాదు ఇక్కడ సమస్య. ఎవరు ఎవరిని డిఫీట్ చేసి ఎవరిని ఎవరు గెలిచారు అనేది ఇక్కడ ప్రథమం. మనోళ్ళందరూ చెస్ ఆడదామా, లేకపోతే పక్కింటి ఆడపిల్లని ఏడిపిద్దామా, ముందింటి బండిని తొక్కి రైడింగ్కి వెళ్దామా, అక్కడికి వెళ్దామా, ఇక్కడికి వెళ్దామా అంటారు అని ప్రయత్నాలు చేస్తుంటారు. మా అబ్బాయి చాలా తెలియగలవాడని ప్రతి తల్లిదండ్రులు చెప్తారు. కానీ ఆ తల్లి తల్లి తల్లిదండ్రుల తెలివితేటలు ఆ బిడ్డకి ఎప్పుడు అబ్బుతాయంటే ప్రపంచ ఛాంపియన్ అయినప్పుడు. ఒక andhrapradesh వ్యక్తి గుకేష్, డి గుకేష్, ఇంతవరకు ఎవరికి తెలియదు. ఈ andhrapradesh లో పుట్టిన తల్లిదండ్రులకి చెన్నైలో పుట్టిన గుకేష్ ఒక ప్రముఖ చెస్ ఛాంపియన్గా గెలిచాడు అనేది చాలామందికి తెలియదు. ఇక్కడ నుండి మీరు చెప్పుకోండి, మా ఆంధ్ర వాడు చెస్ ఛాంపియన్ అని మీరు సగౌరవంగా కాలర్ ఎగరేసుకొని మీరు గౌరవంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా వీలైతే ప్రపంచ ఛాంపియన్ గుకేష్ ఒక రికార్డ్ని తిరిగి బద్దలు కొట్టడానికి ప్రయత్నం చేయండి. మీ విలువైన కాలాన్ని దుర్వినియోగం పరచకుండా మీ విలువ విలువైన సమయాన్ని, జీవితాన్ని ఒక చుక్కల్లో చంద్రుడిలాగా, చుక్కలు ఎన్నెన్నో ఉంటాయి, చుక్కల అన్నిటిలో చంద్రుడికి పేరుంది. పట్టపగలు మండబెట్టిన ఎండ ఉంటుంది, కానీ ఎండకి అబ్బా అని తిట్టుకుంటారు. చంద్రుడు చూడు ఎంత చల్లగా ఉన్నాడు, ఈవేళ వాతావరణం చాలా చల్లగా ఉంది అని ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా కనిపించే ఆకాశానికి అంద అందగాడులాగా చంద్రుడు కనబడతాడు. మీరు ఈ భారతదేశంలోనో ఈ ప్రపంచంలోనో మీరు ఒక పెద్ద ఛాంపియన్ అయితే మిమ్మల్ని చంద్రుడి కంట అందగాడిగా, చంద్రుడినెక్కిన గొప్ప గొప్ప వ్యక్తి కంట ఎక్కువగా మిమ్మల్ని స్వీకరిస్తారు. Wish you all the success. మీరు విజయాన్ని తొలిమెట్టు ఈ రోజునైనా మీరు ప్రారంభించండి. మీకు all the success. Wish you all the success. Thank you. ప్రపంచ దేశాల్లో అనేక మంది ఇప్పుడు దాకా జైళ్ళు పాలయ్యారు. గాంధీ గారు అయ్యారు, జైలుకి వెళ్ళారు. నెహ్రూ గారు వెళ్ళారు, స్వతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు వెళ్ళాడు. అలా చెప్పుకుంటే చాలామంది ఉన్నారు. కానీ సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, సంజయ్ దత్, అలా చెప్పుకుంటే సినీ యాక్టర్లు చాలామంది వెళ్ళారు. కానీ ఈసారి మన ఆంధ్ర టైగర్ అల్లు అర్జున్ వెళ్ళాడు జైలుకి. సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో పుష్ప సినిమా హాల్లో పుష్ప సినిమా సినిమాకి వెళ్ళిందంట ఒక ఆవిడ. ఆ తొక్కిసలాటలో మరి ఈమె చనిపోవడం హీరోకి ఏం సంబంధం? హీరో ఏమన్నా వెళ్ళి తొక్కి తొక్కొని తొక్కేసి అమ్మాయిని చంపేయండి అని రెడ్ ఫిగర్ రెడ్ మార్క్ చూపించి ఈ అమ్మాయికి నాకు శత్రుత్వం ఉంది, ఆయ్ మీ అందరు తొక్కేసి అమ్మాయిని చంపేయండి అని చెప్పి చెప్పాడా అల్లు అర్జున్? అల్లు అర్జున్కి ఏం సంబంధం? అల్లు అర్జున్ని అన్యాయంగా అరెస్ట్ చేయడం, జైలు పంపించడం తప్పు కాదా? ఇంతకుముందు ఎవరు సినిమాలకి వెళ్ళినప్పుడు ఎవరు చనిపోలేదా? ఎంతమంది చనిపోయారు ఇంతకుముందు సినిమాల్లో, సినిమా హాళ్ళల్లో? అమ్మవారి సినిమాలో ఎంతమంది చనిపోయారు? సౌంద మన రమ్యకృష్ణ తీసిన అమ్మవారి సినిమాలో ఎంతమంది చనిపోయారు? పూనకాలు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి చిరంజీవి సినిమాల్లో చనిపోయారు, రామారావు సినిమాల్లో చనిపోయారు, సినిమా హాళ్ళల్లో. కృష్ణ సినిమా సినిమా హాల్ సినిమాలు వచ్చినప్పుడు సినిమా హాల్లో చనిపోయారు. ఎన్నో చోట్ల ఎంతోమంది సినిమా హాల్లో చనిపోయారు. మనిషి ఎదిగాడు ఎదిగాడు ఆర్థికంగా అభివృద్ధి చెందాడంటే ఆ వ్యక్తి పైన పది మంది చూపు పడుతుంది. అప్పటికీ అల్లు అర్జున్ తప్పు లేదని చెప్పి ఒక పాతిక లక్షలు నష్టపరిహారం చెల్లించాడంట. కానీ అల్లు అర్జున్ ఆ టైంలో సినిమాకి వెళ్ళడం అనేది తప్పే. కానీ అల్లు అర్జున్ తప్పేంటి? స్వతంత్ర భారతదేశంలో ఆయనకి హక్కు ఉంది. ఆయన తీ తీసిన సినిమా, ఆయన నటించిన సినిమా ఆయన ఎలాగుంది, ఎంతమంది జనం వచ్చారు, ఏంటి, ఎలా ఉంది, అసలు నా నటన ఎలాగుంది అని చెప్పి ఆయన చెక్ చేసుకుని ఫ్యామిలీతో వెళ్ళాడు. తప్పే ఉంది, తప్పంటారా?
అది తప్పు కాదు. అయితే దేరివారు ఇక్కడ సినిమా హాల్లో కాదు, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. విఐపీలు జైలుకి వెళ్తే వాళ్ళకి ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది. ఒక ఇరవై ముప్పై జై రూములు ఉంటాయి. ఆ రూముల్లో యాభై అరవై మంది ఉంటారు. కంబైన్డ్ టాయిలెట్లు ఉంటాయి, కంబైన్డ్ ఇవన్నీ ఉంటాయి. సాయంత్రం నాలుగు గంటల వరకే వాళ్ళకి బయట ఉంచుతారు. ఉదయం ఆరు గంటలకు లేపేసి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంచుతారు. వాళ్ళ చిన్న చిన్న పనులు చెప్తారు, తోట పనులు, వాయి పనులు, ఈ పనులు, వంట పనులు, అవి ఇవి చెప్తారు. కానీ విఐపీల దృష్టికి వచ్చేటప్పుడు అలాగుండదు. అక్కడ వాళ్ళ మనం అంతెందుకు, మన కవిత జ చల్లపల్లి జైలు కాదు, అక్కడ ఏంటి ఆ జైల్లో ఢిల్లీ దగ్గర ఆ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నది. ఆవిడికి జైల్లో ఉన్నప్పుడు ఆమెకి ఇంటికాడ నుండి క్యారేజీలు రాలేదా? ఆమె కోరుకున్నప్పుడు ఫోన్లు ఇవ్వలేదా? ఆమె కొనుక్కొని బట్టలు ఇవ్వలేదా? పవ పవర్లో ఉన్న విఐపీలు పవర్లో లేకపోయినా విఐపి అంటే విఐపి ట్రీట్మెంట్ జరుగుద్ది. వాళ్ళకి కోర్టు ఏ డైరెక్షన్ ఇమ్మంటే ఆ డైరెక్షన్లో అటుపక్క ఎవరు వెళ్ళకంట వాళ్ళకి స్పెషల్గా ఒక రూము, ఒక బెడ్, ఒక ఏసీ, ఒక అన్నీ ఇంట్లో ఉన్నట్టుగా ఇంటికాడ నుండి భోజనం ఏళ్ళకి వచ్చేస్తుంది, ఇంటికాడ నుండి అన్నీ తెచ్చుకుంటారు. వాళ్ళు ఏ పని చేయక్కర్లా. కాకపోతే ఏంటంటే ఒక భయాన్ని, భయాందోళనని సృష్టించడం కోసం జైలుకి వెళ్ళాడు, జైలుకి వెళ్ళాడు, జైలుకి వెళ్ళాడు అని ఒక పేరు రావటం కోసం జైలుకి వెళ్ళాడనే రికార్డు. ఇప్పుడు పుష్పకి వెయ్యి కోట్లు సంపాదించారనే రికార్డు ఎలాగో అలాగే అల్లు అర్జున్ జైలుకి వెళ్ళాడు అని ఒక రికార్డు. ఆ రికార్డుని కోసం ఈవేళ జైలుకి పంపించారు తప్పితే జైల్లో ఏం లేదు. అక్కడ హైకోర్టు ఏం జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ ప్రకారంగానే శిక్ష ఉంటుంది. అంతేగాని సామాన్యుల్లాగా గుంపులో గోవిందంలాగా ఏం ఉండదు. మీరేమి భయపడి అల్లర్లు అలాగని అన్నాలు తినటం మానేసి అలాంటి పనులు ఏం చేయకండి. మీ పనులు మీరు యథావిధిగా చేసుకోండి, అన్నీ బాగానే ఉంటాయి. అల్లు అర్జున్ బయటకు వచ్చేస్తాడు. కేవలం పద్నాలుగు రోజులు మాత్రమే జైలుకి వెళ్ళాడు. సరస్వతి పవర్ ఇండస్ట్రీస్, ఈ పేరు ఎక్కడో విన్నారా వినలేదా? విని ఉండరు. ఎందుకంటే ఈ పేరుతో రాజశేఖర్ రెడ్డి గారు టైంలోనే వెయ్యి ముప్పై ఎనిమిది ఎకరాలు మన గుంటూరు జిల్లాలో కొన్నారు. సహజంగా ఇండస్ట్రీ పెట్టాలి అనే ఆలోచనతో కొంటే ఇండస్ట్రీ పెడతారు అని రైతులు కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ భూములు తక్కువ రేటుకి ఇచ్చి, అమ్మో మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మేము బాగుపడిపోతాం, మా జీవితాలు బాగుపడిపోతాయి, మాకేం భయం లేదు, మాకు ఒక సెక్యూరిటీ ఉంటుంది, మేమందరం కూడా మాకు ఏ ఒక ఉద్యోగాలు వస్తాయి, ఒక దరిదాపుగా ఒక యాభై వేలు లక్ష ఉద్యోగాలు వచ్చేస్తాయి అని చెప్పి చాలా ఆనందపడి వెళ్ళి ఉద్యో స్థలాలు ఇచ్చేస్తారు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు, మన మాజీ సీఎం గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ పవర్ ప్రాజెక్టు స్టార్ట్ అవ్వలా. మరి ఎన్ని సంవత్సరాలు అయ్యింది, ఇప్పటికైనా స్టార్ట్ అయ్యిందా అంటే అవ్వలేదు. మన ప్రియతమ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని మన పవర్లోకి వచ్చిన andhrapradesh విభజన తర్వాత ముఖ్యమంత్రి అయిన ఆయన కూడా ఏమీ చేయలే. అయితే ఇప్పుడు అదంతా ఒక వివరణకు వచ్చింది. ఈ అన్ని భూమి రికార్డులు, రెవెన్యూ రికార్డులు వెరిఫికేషన్ జరుగుతున్నప్పుడు ఆ దాంట్లో దరిదాపుగా డెబ్బై ఎనిమిది ఎకరాలు చుక్క భూములు, అంటే అసైన్డ్ భూములు. అసైన్డ్ భూములు అంటే గవర్నమెంట్ పేదవాళ్ళకి ఇచ్చేవి కానీ ఇంకే కారణాల చేత కానీ అవి ఉన్నాయి. అందులో దరిదాపు తొంభై ఎకరాలు అటవీ శాఖ భూములు ఉన్నాయి. ఇవన్నీ కూడా వెనక్కి ఇచ్చేయమని చెప్తుంది ప్రభుత్వం. మాకు ఇచ్చేయాలి ఇవన్నీ, మీకు సంబంధించిన భూములు కావు, మీరు అతి తక్కువ టైంలో మీరు ఇండస్ట్రీ పెట్టాలి, ఆ ఇండస్ట్రీ పెట్టలేదు కాబట్టి మీరు వెంటనే ఆ భూములన్నీ ఇచ్చేయాలి మాకు అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డికి పెద్ద షాక్ ఇచ్చింది రెవెన్యూ అధికారులు. కాబట్టి రెవెన్యూ ఏం చేస్తుందో తెలీదు, ఎదురు చూడాల్సిందే. మరి జగన్మోహన్ రెడ్డి ఆ భూములన్నింటిని కూడా తిరిగిస్తాడా లేదా అనేది చూడాలి. Thank you for watching our channel, your channel. దయచేసి మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి షేర్ చేస్తే ఈ వీడియో పది మందికి వెళ్తుంది. మీరు షేర్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు పైసా ఖర్చు కాదు. బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి చాలు. Thank you for watching our channel, your channel. Thank you.